Breaking news చూస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. ఇక తెలంగాణ సీఎం రేవంత్ కు హైకమాండ్ జలకిచ్చింది. మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్షుడి ఎంపిక వాయిదా పడింది. త్వరలోనే మరోసారి సమావేశం కావాలని నిర్ణయించింది. మంత్రివర్గ విస్తరణపై ఆషాఢ మాసం ఎఫెక్ట్ పడనుందా అంటే ప్రస్తుతం సిచ్యువేషన్ చూస్తే కొంత అదే రకంగా సమాధానం ఇచ్చిందట అధిష్టానం. మరి మంచి రోజు లేకపోవడంతో కేబినెట్ విస్తరణ వాయిదా వేయాలని రాత్రి ఖర్గే నివాసంలో రాహుల్, కేసీ వేణుగోపాల్, సీఎం రేవంత్ సమావేశమయ్యారు. శ్రావణ మాసంలోనే పదవుల భర్తీ ఉంటుందని అంచనా వేశారు. దీంతో పిసిసి అధ్యక్ష రేసులో మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, ఎంపీ బలరాం నాయక్ కూడా పిసిసి రేసులో ఉన్నారు. సో మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్ష పదవి కోసం గత వారం 10 రోజులుగా పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. ఎక్కడ చూసినా కూడా ఇదే హాట్ టాపిక్ గా మారింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు కాబోతున్నారు? ప్రభుత్వంలో మరికొంత 6 ఏవైతే ఖాళీగా ఉన్నటువంటి మంత్రి పదవుల్లో ఎవరికి చోటు దక్కబోతోంది? సామాజిక సమతుల్యత పాటిస్తామన్నటువంటి మాట చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఎవరెవరిని మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు? ఇవన్నీ అంశాలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాయి. కానీ నిన్న సాయంత్రం ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆ భేటీ తర్వాత ప్రస్తుతం రోజులు మంచిగా లేవంటే గతంలోనే మేము చెప్పడం జరిగింది, కొంత ఆషాఢ మాసం అన్ని కూడా అది కొంత దైవ అంటే జాతకాలు ఇవన్నీ కూడా నమ్మేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఈ కొన్ని కూడా ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో పెద్దగా కొత్త కార్యక్రమాలు కూడా చేపట్టద్దని ఒక ఆలోచనలో కొంతమంది ఉంటుంటారు. సో ఇక్కడే సేమ్ అదే స్థాయిలో అధిష్టానం కూడా రియాక్ట్ అయింది. రేవంత్ రెడ్డి ఏదైతే మంత్రివర్గ విస్తరణ కోసం పిసిసి అధ్యక్షుడి పదవి కోసం ఎవరైతే ఆ పోటీ పడుతున్నారో వాళ్ళకి సంబంధించి కొంత కొలిక్కి తీసుకొచ్చి ప్రకటన చేయాలని ఆలోచనలో ఢిల్లీకి ప్రయాణమయ్యారు. కానీ అక్కడ భేటీ తర్వాత అంతా తారుమారైంది. సో ప్రస్తుతం ఆషాఢ మాసం ఉంది కదా, ఇది అయిపోయిన తర్వాత అంటే శ్రావణ మాసంలో, అంటే సుమారుగా శ్రావణ మాసం అంటే ఆగస్టు 15 తర్వాత ఇక సో ఆగస్టు 15 తర్వాత ఇది కొలిక్కి తీసుకొద్దాం, అప్పుడు ప్రకటిద్దాం, ఇప్పుడు అంతవరకు ఎటువంటి చర్చ కూడా ఉండొద్దు అన్నట్టుగా ఆయన అధిష్టానం సమాధానం ఇచ్చినట్టు తెలుస్తోంది. మరి కేవలం ఆషాఢం ఎఫెక్ట్ మాత్రమే ఉందా, ఇంకా రాజకీయంగా ఇంకేమన్నా ప్రస్తుతం నేషనల్ వైడ్గా జరుగుతున్న చర్చ కావచ్చు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు కావచ్చు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉత్పన్నమవుతున్న కొత్త కొత్త రకమైనటువంటి సమస్యలు కావచ్చు, మన్నిటి దృష్ట్యా ఏమన్నా వెనక్కి తగ్గారేమో. కానీ మొత్తం మీద అయితే వాయిదా పడింది. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తమ ముఖ్య నాయకుడికి అంటే ఎవరి అనుచరులు వారంతా కూడా తమ నాయకుడికి ఏదో పదవి రాబోతోంది, ఎమ్మెల్యే పదవి రాబోతోందా, చీఫ్ పదవి రాబోతోంది, ఏకంగా పీసీసీ అధ్యక్షుడే కాబోతున్నట్టు కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. కానీ అంతా కూడా తారుమారైంది. ఒక్కసారిగా వాయిదా పడినట్టుగా ప్రకటన రావడంతో అందరూ కూడా కొంత ఆందోళనకు చెందిన పరిస్థితి కనబడుతోంది, కొంత నిరాశ గురైనట్టు కనబడుతోంది. ఎస్, దీనికి సంబంధించి మరింత సమాచార ప్రతినిధి మధు ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ మధు.
ఎందుకు ఆషాఢం ఒకటే ఎఫెక్ట్గా ఉందా, లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా? వాయిదా కారణం ఏంటి? ఎందుకంటే ఇప్పటికే 2 సార్లైనా ఢిల్లీకి ప్రయాణమయ్యారు. సో అయినప్పటికీ వాయిదా పడడానికి గల కారణం ఏంటి?
ఎగ్జాక్ట్లీ వాయిదా పడిపోయింది మంత్రివర్గ విస్తరణ, పిసిసి రెండు ఒకేసారి ఉంటుందని చెప్పారు ఏఐసిసి నేతలు. దీనికి సంబంధించి తీవ్ర కసరత్తు కూడా కొనసాగింది, అనేక భేటీలు కూడా జరిగాయి. కానీ సడన్ గా పిసిసి మార్పు, మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటిది పోస్ట్ పోన్ అయింది. అంతకంటే ముందు గవర్నర్ రాధాకృష్ణన్ కలిశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత సిఎస్, తర్వాత వరుసగా దీనికి సంబంధించినటువంటి అధికారులు కూడా కలిశారు, సమాచారం ఇచ్చారు. 4వ తారీఖు రోజు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని పూర్తి సమాచారం ఇచ్చారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర క్యాబినెట్ నుంచి క్యాబినెట్ విస్తరణ కోసం వారి పేర్లు వెళ్ళలేదు. దీంతో గవర్నర్ ఆయన పర్యటనను వేరే షెడ్యూల్ ఆయన పర్యటనలో చేర్చుకోవడం జరిగింది. నిన్న గవర్నర్ చెన్నై వెళ్లారు, చెన్నై నుంచి జార్ఖండ్ వెళ్లారు. సో ఆ నిన్న సాయంత్రమే ఒక క్లారిటీ వచ్చింది, ఈ రోజు మంత్రివర్గ విస్తరణ లేదు అనేటువంటిది. ఈ రోజు 4వ తారీఖు, మా రేపటి నుంచి ఆషాఢం ప్రారంభమవుతుంది. సో ఆషాఢంలో కాస్త మంచి పనులు ఎవరు చేయరు, కాస్త శుభకార్యాలు ఏది ముట్టుకోరు. అందులో భాగంగా రాష్ట్ర కేబినెట్ విస్తరణ ఉండట్లేదు అనేటువంటి ఒక క్లారిటీ రావడం జరిగింది. కానీ నిన్న రాత్రి వరకు ఏమైనా పిసిసి సంబంధించినటువంటి పేరు ఏమైనా అనౌన్స్మెంట్ జరుగుతుందా అనేటువంటి చర్చ జరిగినప్పటికీ నిన్న సాయంత్రమే అర్ధాంతరంగా సమావేశం ముగిసింది. ఆయన ఖర్గే నివాసంలో రాహుల్, కేసీ వేణుగోపాల్ తో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆ భేటీ కూడా మధ్యంతరంగానే, అంటే చాలా తక్కువ సమయంలోనే భేటీ ముగిసింది. అప్పుడే క్లారిటీ వచ్చింది, పిసిసి మార్పు కానీ మంత్రివర్గ విస్తరణ కానీ ఉండట్లేదు. తర్వాత సంబంధించినటువంటి రోజు కోసం పిసిసి నేతలు, ఏసీసీ నేతలు ఆలోచిస్తున్నట్టుగా తెలియడంతో క్యాన్సిల్ అయిపోయింది. ఇక పోటీకి సంబంధించినటువంటి దాంట్లో చాలా మంది నేతలు పోటీ పడుతున్నప్పటికీ కూడా
ఎస్ మధు, కేవలం ఆషాఢం ఎఫెక్ట్ మాత్రమే ఉంటే కనుక, ఎస్ మధు, కేవలం ఆషాఢ ఎఫెక్ట్ కనుక ఉంటే గతంలో వాళ్ళంతా కూడా ప్రయత్నం చేశారు, రెండు మూడు సార్లు వెళ్ళడం జరిగింది. సో ఇప్పటికే 7 తారీఖు అంటే శ్రావణ, ఇప్పటికే గవర్నర్తో భేటీ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత దానికి సంకేతాలు కనబడ్డాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా వాయిదా పడడం అనేది కేవలం ఆషాఢ ఎఫెక్ట్గా మాత్రమే చూడాలన్నా, లేదంటే సమీకరణాల్లో ఎక్కడ పొరపాటు జరిగింది, లేకపోతే సామాజిక సమతుల్యతలు, లేకపోతే కొంతమంది ఆశించే వాళ్ళ సంఖ్య కూడా అధిక సంఖ్యలో ఉన్నది. సో వాళ్ళ విషయంలో కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కీలక పాత్ర ఇవ్వాలన్న ఒక అంశంలో కావచ్చు, ఇటువంటి అంశాలు చర్చకు వచ్చాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే కేవలం ఆషాఢం ఎఫెక్ట్ అని, ఆషాఢం ముహూర్తం గురించి అని కాదు, తీసుకోవాలనుకుంటే గతంలో జరిగినటువంటి కసరత్తు ప్రకారం ఈ రోజు పిసిసి అధ్యక్షుడి పేరు, తర్వాత కేబినెట్ కి సంబంధించినటువంటి దాంట్లో ఎవరికి చోటు దక్కుందనేటువంటి పేరు అనౌన్స్మెంట్ అయ్యేది. కేవలం ఆషాఢం అని కాదు, ఇతరత్ర కారణాలు ఉన్నాయి. చాలా సామాజిక కారణాల దృష్ట్యా కానీ, పిసిసికి పోటీ పడుతున్నటువంటి నేతల దృష్ట్యా కానీ, తర్వాత కేబినెట్ లో ఎవరికి చోటు ఇవ్వాలనేటువంటి అంశాలపైన తీవ్ర కసరత్తు చేస్తా ఉన్నారు. చాలా మంది పోటీలో ఉన్నారు. త్వరలోనే నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లెక్కలు తేరట్లేదు సామాజిక పరంగా. ఒకవేళ బీసీకి పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే మరి మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలనేటువంటిది, మూడు సామాజిక వర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది. ఎందుకంటే బీసీలకు మినిమం 2 మంత్రి పదవులు ఇవ్వాలి ఈసారి క్యాబినెట్ లో అనేటువంటిది చర్చ జరగడము, తర్వాత ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశం కల్పించాలనేటువంటి ఒక ప్రతిపాదన రావడము. ఇప్పటికీ ఆదివాసీ నుంచి సీతక్క ఒక్కరే ఉన్నారు కాబట్టి మరికొంత మరొకరికి ఎస్టీ నుంచి, తర్వాత ఎస్సీ సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలనేటువంటి చర్చ జరిగింది. లేదు ఒకవేళ సామాజిక వర్గాలు వేరే రకంగా ఆలోచన చేస్తే బీసీకి కాకుండా ఎస్టీకి లేదంటే ఎస్సీకి పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే ఎలా ఉంటుందనేటువంటి చర్చ జరిగింది. ఈ అంశంలో ఎస్సీ కేటగిరీలో అడ్లూరి లక్ష్మణ్, ఎస్టీలో బలరాం పేర్లు వినిపిస్తా ఉన్నాయి. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, తర్వాత మధు యాష్కి గౌడ్, ఇద్దరు పోటీలో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఈ ఈక్వేషన్ సెట్ అవ్వట్లేదు అనేటువంటి చర్చ జరుగుతుంది. అందుకే అర్ధాంతరంగా ముగిసింది ఏఐసిసి నేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన పర్యటన. ఇప్పుడు రేపు 7th రేవంత్ రెడ్డికి సంబంధించిన పిసిసి పదవీ కాలం ముగుస్తుంది కాబట్టి ఆయన ప్లేస్ ను ఎవరు భర్తీ చేస్తే బాగుంటుంది అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో చర్చ కొనసాగుతుంది. 3 ఏళ్లు వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతా ఉన్నాను, గాంధీ భవన్ ఇన్ఛార్జ్ గా నేనే ఉన్నాను, పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు నేనే చూస్తున్న, అన్ని కార్యక్రమాలు నాకు ఇవ్వాలనేటువంటి డిమాండ్ మహేష్ కుమార్ గౌడ్ తెరపైకి తెస్తా ఉన్నారు. మధు యాష్కి గౌడ్ గతంలో ఆయన తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి విధానం కావచ్చు, 3 సార్లు 2 సార్లు ఎంపీగా ఉన్నటువంటి ఈ విషయాలను ఆయన మెన్షన్ చేస్తా ఉన్నారు.
సో రేపటితో మీరు అంటున్నట్టుగా రేపటితో పిసిసి అధ్యక్ష పదవి కాలం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి పిసిసి పదవి రేపటితో గడువు ముగుస్తుంటే తదుపరి కార్యాచరణ ఏం చేయబోతుంది అధిష్టానం?
కాబట్టి
అది పొడిగించే అవకాశం ఉందా నూతనంగా తీసుకునేంత వరకు, లేదంటే ఆన్ ఆఫీస్ సడన్ గా అనౌన్స్ చేసే అవకాశం ఏమైనా కనబడుతోంది? ఆ సూచన ఏమైనా ఉందా?
ఆషాఢం ఒక నెల రోజులు ఉంటుంది, బోనాలు జరుగుతాయి, ఇవంతా మనకు తెలిసిందే. సో నెల రోజుల తర్వాత పిసిసి మార్పు, కేబినెట్ విస్తరణ ఉండేటువంటి అవకాశం ఉంది. చాలా మంది పోటీలో ఉన్నారు కాబట్టి ఈ గతంలోనే మనం అందరికంటే ముందుగానే RTV కేబినెట్ విస్తరణ వాయిదా పడే అవకాశం ఉందనేటువంటిది చెప్పడం జరిగింది. బడ్జెట్ సమావేశాల తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుందనేటువంటి వార్తను అందరికంటే ముందుగానే RTV ప్రసారం చేసింది. దాంట్లో భాగంగానే ఆ బడ్జెట్ సమావేశాల అనంతరం ఇతర పార్టీల నుంచి వచ్చేటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని పిసిసి మార్పు తర్వాత ఇక్కడ కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంటుందంటే గతంలోనే మనం వార్తా ప్రసారం చేయడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా యాజ్ it is గా ఏఐసిసి అధిష్టానం నిర్ణయం తీసుకోవడం, త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నిర్ణయం ఉంటుంది. ఆషాఢం తర్వాత శ్రావణ మాసం ప్రారంభం కాగానే కేబినెట్ మార్పు, పిసిసి మార్పు ఉండేటువంటి అవకాశం ఉంది.
రైట్ మధు, సీఎం రేవంత్ కి హైకమాండ్ జలకిచ్చింది. ఆయన గతంలో కూడా మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్ష పదవి విషయంలో అధిష్టానంతో భేటీ అయ్యారు, అధిష్టానంతో సుదీర్ఘ చర్చలు జరిపారు. ఆ తర్వాత ఈరోజు నిన్న ఆయన మరోసారి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయి చర్చల తర్వాత ఓ కొలిక్కి వచ్చి అనౌన్స్ చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలిసింది. కానీ నిన్న సాయంత్రం ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్తో భేటీ తర్వాత ఒక బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు మంచి రోజులు లేవు, దాన్ని నిలిపివేయాల్సిందిగా కోరడం జరిగింది. తిరిగి శ్రావణ మాసంలోనే ఈ మంత్రివర్గ విస్తరణ లేదంటే అధ్యక్ష పదవి బాధ్యతలు ఇతరులకు అప్పచెప్పుదామని ఒక విషయాన్ని అధిష్టానం కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. సో ఈ విషయంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో నిరాశ ఎదురైంది. ఎందుకంటే పోటీ పడ్డ వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. అయితే ఆషాఢం ఎఫెక్ట్ ఒకటే కారణం కాదు, సమీకరణాలు కుదరకపోవడంతో, అంటే బీసీలకు కనుక పీసీసీ పదవిస్తే మంత్రివర్గంలో బీసీలకు ఎన్ని స్థానాలు కల్పించాలి, అవకాశాలు కల్పించాలి, పోర్ట్ఫోలియోలు ఇలాగే ఉంచాలా లేదంటే మార్పులు చేర్పులు చేయాలా, చీఫ్ విప్ సంబంధించి ఏం చేయాల్సి ఉంటుంది, లేదంటే డిప్యూటీ స్పీకర్కి సంబంధించిన ఎన్నిక కూడా ఉండబోతున్న నేపథ్యంలో వారికి సంబంధించిన విషయంలో ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తిగా కూలంకషంగా చర్చించి ఓ కొలిక్కి వచ్చిన తర్వాతనే చేద్దామన్నట్టుగా అధిష్టానం దీన్ని చాలా తేలికపాటిగా కొట్టిపారేసినట్టు తెలుస్తోంది. సో సామాజిక సమతుల్యత సమీకరణాలు కుదరకపోవడంతోనే, లెక్కలు తారుమారవడంతోనే ఈ వాయిదా గల కారణం అన్నట్టుగా మరొక టాక్ కూడా నడుస్తోంది. సో ఏదేమైనా కూడా ఇప్పట్లో ఇక కేబినెట్ విస్తరణ, పిసిసి అధ్యక్షుడి పదవి లేనట్టుగానే భావించాలి. శ్రావణ మాసం అంటే సుమారుగా ఆగస్టు రెండో వారంలో ఇది కొంత మరోసారి చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇక రేపటితో పిసిసి అధ్యక్షుడి పదవి రేవంత్ రెడ్డిది ముగియబోతోంది. సో దీంతో మరికొంత రోజుల పాటుగా, నెల రోజుల పాటుగా ఆయనే పిసిసి అధ్యక్షుడి పదవి కూడా పొడిగించే అవకాశం కూడా తెలుస్తోంది. సో ఏదేమైనా కూడా అందరూ కూడా ఆశించారు ఇవాళ రేపట్లో దాదాపుగా ఈ రోజు మధ్యాహ్నం కల్లా ఓ కొలిక్కి రాబోతోంది. మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు కల్పించారు, బెర్తులు ఎవరెవరికి కన్ఫర్మ్ చేశారు, లేదంటే వెయిటింగ్ లిస్ట్లో ఎవరున్నారు అంతా కూడా ఈరోజు కన్ఫర్మ్ చేసే అవకాశం ఉండేది. కానీ ఒక్కసారిగా నిన్న భేటీ తర్వాత సిచ్యువేషన్ తారుమారైంది.